Vallabhaneni Vamsi arrest తో దూకుడు పెంచారు పోలీసులు. వంశీ రిమాండ్ రిపోర్ట్లో పన్నెండు మందిని నిందితులుగా చేర్చిన పోలీసులు మిగతా వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇప్పటికే వంశీతో సహా మరో ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అజ్ఞాతంలో ఉన్న కొమ్ము కోట్లతో పాటు మిగతా తొమ్మిది మంది కోసం రెండు ప్రత్యేక బృందాలుగా ముమ్మరంగా వెతుకుతున్నాయి. కేసులో మరికొంతమంది చేర్చనున్నారు పోలీసులు. ఇక వల్లభనేని వంశీ కేసుపై స్పందించారు సిపి రాజశేఖర్ బాబు. వంశీ కస్టడీ కోసం రేపు పిటిషన్ వేస్తామన్నారు. కేసులో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్నారు. ఏ కారు ఎటు వెళ్లిందో టెక్నాలజీ కనిపెడుతుందని, దాని నుంచి ఎవరు తప్పించుకోలేరని తెలిపారు సిపి. వల్లభనేని వంశీ అరెస్ట్ తో దూకుడు పెంచారు పోలీసులు. వంశీ రిమాండ్ రిపోర్టులో పన్నెండు మందిని నిందితులుగా చేర్చిన పోలీసులు మిగతా వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, చెప్పండి.
వరలక్ష్మి, నిన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలు మీట్ టు మీట్ చూపించే ప్రయత్నం చేసాము. అదేవిధంగా నిన్న రాత్రి సుమారుగా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి వంశీని రిమా రిమాండ్ కి పంపించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు పోలీసులు కూడా దీని మీద, ఈ కేసు మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. పెద్ద ఎత్తున మిగతా వాళ్ళని సుమారుగా ఈ ఈ కేసుకి సంబంధించి మరో పూర్తిగా పన్నెండు మందిని ఈ ఛార్జ్ షీట్ లో నమోదు చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురిని ఇప్పటికే అదుపులో తీసుకోవడం జరిగింది. మరికొంతమంది ఇప్పుడు మరి మరో తొమ్మిది మంది కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. రెండు బృందాలుగా విడిపోయి ప్రస్తుతం అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ కేసు చాలా సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా టీడీపీ సంబంధించిన వ్యక్తులు చాలా చాలా సీరియస్ గా ఈ కేసు మీద దృష్టి పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. పోలీసులు పెద్ద ఎత్తున దీని గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ఈ రోజు రేపట్లో మిగతా వారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే నిన్న నుంచి జరిగిన పరిణామాల్లో వంశీకి వంశీకి సంబంధించిన వ్యక్తులే, అనుచరులే కీలకంగా మారారని కూడా చెప్పుకోవచ్చు. పదకొండు మంది కీలకమైన నాయకుల్ని, వంశీ వర్గీయుల్ని ఇప్పటికే అదుపులో తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఒక ఇద్దరిని మటుకి నిన్న నిన్న అదుపులో తీసుకున్నారు. మరో వ్యక్తి కూడా కోట్ల అని అంటారు, కొమ్ముకోట్ల అంటారు. అతన్ని అతను కూడా మాజీ ఎమ్మెల్యే వంశీకి దగ్గర అనుచరుడు, అన్ని అతనే చక్క పెడతాడు. అతను అతని అతను ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతని కోసం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గాలింపు చర్యలు చేపడుతున్నారు.
Okay,
అతన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. వరలక్ష్మి.
రైట్.